Hi hello friends, welcome back to our channel Royal Twins. ఈరోజు ఏంటంటే చిన్నప్పుడు మనం ఆడుకున్న గేమ్ అనమాట. మా ఇక్తమ్మగాడు ఎవరి దగ్గర నేర్చుకుంది, అది ఒకసారి ట్రై చేసింది, చూసేయండి ఫ్రెండ్స్.
ఏమాటిది?
ఇది కోయి, ఇది కొంగ, ఇది
ఉమ్,
బిగ్గు తాకి బెత్త.
ఉమ్, ఆ. ఏమాటమ్మా అది?
కోయి అతి బెత్త,
అవునా? ఎప్పుడు నేర్చుకున్నావు ఇది?
కోయి అతి బెత్త.
ఆ,
మరి ఇంకా ఆడుతుంది ఇది, నేను ఆడుతున్నా.
ఉమ్, సరే. ఆ, చెప్పు. అది జండు బామ్ యోగాంశు.
అతి బెత్త కోయి కొంగ
ఆ, ఆ.
కొంగ.
అంతేనా? కాల్ తీసేనా మరి నేను? అవుట్ ఎవరు?
ఈ కాకి అకావు
నేను కూడా తీయాలా? ఎవరు అవుట్ ఇద్దరిలో, మన ఇద్దరిలో?
ఇటు పట్టుకుంది ఎక్కువసేపు.
ఆ, సరే. ఆ.
అతి ఎత్త కోయి వచ్చేసి
ఉమ్. మళ్ళీ అప్పుడే అయిపోయిందా?
చేతు
అది మబ్బు నల్లగా ఉంటే పట్టిద్దా, లేకపోతే తెల్లగా ఉంటే పడిద్దా?
బెడ్డిపోయింది.
వాన వాన ఎందుకు పడిద్ది?
తాగు తాగుగా తాగుంది.
ఉమ్? ఏంటిది అది? ఎందుకు పడుతుంది వాన?
పయ
సరే, వాన మబ్బు తెల్లగా ఉంటే పడుతుందా, నల్లగా ఉంటే పడుతుందా?
అయితే పోయింది.
నల్లగా ఉంటే పడుతుందా? అవునా? నీకు తెలుసా?
కిట్టు నేనైతే
ఎవరు చెప్పారు? నువ్వే చెప్పావా? అవునా? వాన పెద్దది పడుతుందా, చిన్నది పడుతుందా?
చిన్నదే పోతుంది.
చిన్నదే పడుతుంది.
చూసారు కదా, ఇలా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. సో పిల్లలకి మనం ఏదైనా యాక్టివిటీ నేర్పిస్తూ ఉంటే ఇంకా బాగా నేర్చుకుంటారని నా ఉద్దేశం అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. వాళ్ళకి ఇప్పుడు అంటే నా నా ఆలోచన ప్రకారం వాళ్ళకి ఫోన్స్ ఇవేమి అలవాటు చేయకుండా ఇలా ఏదో గేమ్స్లో అన్ని పనుల్లో ఇన్వాల్వ్ చేస్తూ ఉంటే వాళ్ళకి బాగుంటుందని నా అభిప్రాయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.